అంటే రైతన్నలకు వందనం, అన్నదాతలకు అభివందనం. మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. ఈరోజు మనతో పాటు సాఫ్ట్వేర్ బ్రదర్స్ కమ్ ఫార్మర్స్ అయిన ఇద్దరిలో ఒక సోదరుడు రామడుగు రామకృష్ణ గారు మనతో ఉన్నారు. సాధారణంగా రైతులందరూ కూడా స్ప్రేయర్ ట్యాంక్ can భుజానికి వేసుకొని బరువును మోస్తూ పొలంలో వెళ్తూ, తోటలో వెళ్తూ, అటు బురద పొలంలో కానీ ఇటు పందిరి కింద కానీ మందులు పిచికారీ చేస్తూ ఉంటారు. వీళ్ళు మాత్రం పోర్టబుల్ స్ప్రేయర్ అంటే ఒకే చోట దీన్ని ఉంచుతారు. ఒక యాభై మీటర్లు వంద మీటర్ల దూరం వెళ్ళే పైపు సాయంతో దీన్ని మందులు పిచికారీ చేయిస్తూ ఉంటారు. కాబట్టి చాలా ఈజీగా శ్రమ తగ్గినట్టుగా కనిపిస్తుంది. కాబట్టి దీని గురించి అడిగి తెలుసుకుందాం వారిని. దీన్ని ఎక్కడ చూశారు, ఎంత ధర కొనుక్కున్నారు, ఎలాంటి ఫలితం వాళ్ళు పొందుతున్నారు, ఏ విధంగా దీన్ని ఉపయోగిస్తున్నారు, ఏమైనా సమస్యలు వస్తున్నాయా ఏంటి అనే విషయాలను కూడా వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
యా నమస్కారం.
మీరు చాలా విషయాలు ఇంతకుముందే తెలుగు రైతుబడి ప్రేక్షకులకు పంచుకున్నారు. ఇప్పుడు మీ దగ్గర మాకు కనిపించిన వస్తువుల్లో ఈ పోర్టబుల్ స్ప్రేయర్ ఒకటి. చాలామంది రైతులు పూర్వకాలం నుంచి కూడా భుజానికి పంపు వేసుకొని స్ప్రేయర్ వేసుకొని పొలంలో నడుస్తూ గన్తో దాన్ని పిచికారీ చేస్తూ ఉంటారు. అంటే దాన్ని బరువు మోస్తూ ఉండాలి. ఇరవై లీటర్ల క్యాను వీపులో మోస్తూ ఉంటే చాలా శ్రమ అవుతుంది కదా. ఈ పోర్టబుల్ స్ప్రేయర్ వాడకం ఎట్లా ఉంది?
యా ఇది చాలా ఈజీగా ఉందండి. యాక్చువల్గా మాకు సిక్స్ ఎకర్స్ పందిరి ఉంది కాబట్టి కొట్టాలేటప్పుడు మామూలుగా వాళ్ళు ఇదివరకు వేసుకొని నలభై నుంచి యాభై పంపులు కొట్టాల్సి వచ్చేది every time. So time consuming ఉంది నెంబర్ వన్. నెంబర్ టూ, వాళ్ళు కూడా స్ట్రెయిన్ అయిపోయారు. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా వాళ్ళంత ఎఫెక్టివ్ పని చేయలేకపోవడము, ఒక్కోసారి ఫాస్ట్ కూడా కొట్టలేకపోయారు.
ఓకే
టూ డేస్ కొట్టాల్సి వచ్చేది ఈ పందిరి. సో దానికోసం మేము ఈ టెక్నాలజీ సెర్చ్ చేసుకుంటుంటే మాకు పోర్టబుల్ స్ప్రేయర్ కనిపించింది.
ఓకే.
సో ఇది ట్రై చేసాము సార్. ఇప్పుడు
ఎన్నాళ్ళు అవుతుంది సార్ దీన్ని తీసుకొని మీరు?
ఇది టూ అండ్ హాఫ్ మంత్స్ అయిందండి తీసుకొని.
రెండున్నర నెలల క్రితం.
యా అవును,
అంటే మీరు దాదాపు ఏడాది కాలం నుంచి వ్యవసాయం చేస్తున్నారు. ఈ ఏడాది కాలంలోనే చాలా కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటున్నారు. అందులో భాగంగా దీన్ని కూడా తెలుసుకున్నారు. ఎక్కడి నుంచి తీసుకున్నారండి దీన్ని?
ఇది సికింద్రాబాద్ రాణిగంజ్ నుంచి తీసుకున్నామండి.
రాణిగంజ్ నుంచి తీసుకున్నారు.
యా
ఎంత ఎంత ధర పెట్టి ఈ పోర్టబుల్ స్ప్రేయర్ ఎంపిక చేసుకున్నారు?
ఇది eight thousand two hundred eight thousand three hundred around ఆ రేంజ్లో ఉందండి ఇది. యా ఇది ఫోర్ స్ట్రోక్ ఇంజిన్. దీంట్లో కూడా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. Yeah even twenty thirty thousand వరకు కూడా ఉన్నాయి.
ఓకే.
బట్ టెస్ట్ చేద్దామని ఒక లో లెవెల్ తీసుకున్నాము.
మీరు తక్కువ కాస్ట్లో పెట్టేసి టెస్టింగ్ పర్పస్లో అన్నట్టుగా తీసుకున్నారు.
యా
బాగా పనిచేస్తుంది సార్. వాడారా దీన్ని ఇప్పటివరకు?
ఇప్పుడు రెగ్యులర్గా వాడుతున్నాం, తెచ్చిన దగ్గర నుంచి రెగ్యులర్గా వాడుతున్నాం అండి ఇది.
ఎంత టైంలో ఎంత భూమికి దీని ద్వారా అంటే ఎంత పంటకు పిచికారీ చేసుకోగలుగుతున్నారు?
ఇప్పుడు ఈ అంటే ఒక పందిరి వచ్చేసి మా దగ్గర టూ టూ ఎకర్స్ ఉందండి. ఈ రెండు పందిరి నాలుగు ఎకరాలకు వచ్చేసి యూజువల్గా వీళ్ళు యాభై పంపుల్ని సాయంత్రం వరకు కొట్టేవాళ్ళు. దీంతో యాక్చువల్గా ఒక ఇద్దరు కలిసి ఇది ఒక ఇది కూడా ఇద్దరు అవసరం అవుతున్నారు.
ఎంతమంది ఇద్దరు కలిసా?
బట్ హాఫ్ డేలో అయిపోతుంది పని
హాఫ్ డేలో మొత్తం కొట్టేయగలుగుతున్నారు.
అవుతుంది, కొట్టగలుగుతున్నారు.
అంటే వెయ్యి లీటర్లు దాదాపుగా
అంటే ఇది ఇంకొకటి ఏంటంటే మందు కలపడం ఈజీ అయిపోతుంది మాకు. ఒకటేసారి టూ హండ్రెడ్ లీటర్స్లో కలిపేసుకుంటాం.
డ్రమ్లో కలిపేస్తున్నారు.
యా డ్రమ్లో కలిపేస్తాం.
అప్పుడైతేనేమో ప్రతిసారి ట్వంటీ లీటర్స్ ట్వంటీ లీటర్స్ కలపాల్సి వచ్చేది.
కలపాలి, మళ్ళీ వాళ్ళు ఎత్తుకోవాలి, నీళ్ళ ప్రాబ్లం అని ఉంటుంది. ఒక దగ్గర పెట్టేసుకున్నాం అంటే వాటర్ కూడా ఈజీగా ఉంటుంది మాకు. సో ఈజీ కొట్టగలుగుతున్నారు.
ఇక్కడ నుంచే సరిపోతుందా, మళ్ళీ దీన్ని మార్చుకోవాల్సి వస్తుందా కొన్నిసార్లు
ఒక పందిరికి మొత్తం సరిపోతుంది యాక్చువల్లీ. ఇది fifty metres wire,
wire?
పైపు.
పైప్ హోస్ ఉంది. ఈ హోస్ ఫిఫ్టీ మీటర్స్ తోటి వాళ్ళు ఈజీ కొట్టగలుగుతారు.
ఓకే.
యూజువల్గా మేము ఏం చేస్తున్నామంటే మధ్య పందిలో పెడతాము, పెట్టేసి ఇటు అటు రెండు కవర్ చేసుకుంటారు, రెండు లైన్లే కవర్ అయిపోతుంది.
రెండు వైపులా పెట్టేసి.
సో అంటే హాఫ్ డేలోనే మాకు రెండు పందులు కవర్ అయిపోతుంది.
ఓకే. అంటే ఇది ఎక్కడంటే అక్కడ పెట్టుకోవచ్చు.
ఇది పోర్టబుల్ కాబట్టి తీసుకెళ్ళవచ్చు.
ఓకే. ఏంటి సార్ ఇది పెట్రోల్తో నడిచే ఇంజినేనా?
యా, ఇది four stroke petrol engine అండి.
ఫోర్ స్ట్రోక్తో నడిచే పెట్రోల్ ఇంజిన్. అంటే ఆయిల్ సపరేట్గా మెయింటైన్ చేసుకోవాలి.
యా, సపరేట్ ఆయిల్గా మెయింటైన్ చేసుకోవాలి మనం.
ఎంత పెట్రోల్ పోసుకుంటే ఎంతసేపు పిచికారీ చేసుకోవచ్చు?
ఇది దీని tank capacity eight hundred to nine hundred M L అండి. యాక్చువల్లీ ఇది less than litre less than litre ఉంటుంది.
litre కంటే కొంత తక్కువ.
మాకు హార్డ్లీ ఇది టూ ఎకర్స్ దానికి కొడుతుంది కూడా వన్ వన్ లీటర్స్ అయిపోతుంది. వన్ అండ్ హాఫ్ లీటర్లో రెండు పందెలు అయిపోతున్నాయి మాకు.
అంటే దాదాపు ఐదు ఆరు ఎకరాలు.
ఫోర్ ఫోర్ ఎకర్స్ ఈజీగా అయిపోతుంది.
ఓకే, హాఫ్ డేలో అంటే ఫోర్ అవర్స్ అటు ఇటుగా.
హాఫ్ డే ఫోర్ అవర్స్లో వన్ అండ్ హాఫ్ లీటర్ అయిపోతుంది.
అంటే ఒక ట్యాంకు దాదాపు టూ అవర్స్ వరకే వస్తుంది మీకు.
అంటే మాకు వేరే పంప్తో కంపేర్ కంపేర్ చేసుకుంటే కన్జంప్షన్లో ఇదే బెటర్ ఉందండి, ఇదే బెటర్.
ఇదే అంటే వేరేది వేరేవి కూడా ఉన్నాయా మీ దగ్గర స్ప్రేయర్లు ఆల్రెడీ?
ఉన్నాయి, అవి కూడా ఒకటి ఉన్నాయండి. ఇంకో బ్యాటరీ ఆపరేటర్ పంప్ కూడా ఉంది. బ్యాటరీ ఆపరేటర్ పంప్ యూజువల్గా ఏమైనా చిన్న ఏరియా కోసం యూజ్ చేస్తున్నాం.
ఓకే,
సో ఒకటే అంటే టూ త్రీ లైన్స్ కొట్టాలనుకోండి, బ్యాటరీ వేరే ఏమైనా తైవాన్ పంప్ కొట్టేస్తాం.
అదే తక్కువ మొత్తంలో, ఎక్కువ ఇంత కలపాల్సిన అవసరం లేనప్పుడు.
యా, ఉన్నప్పుడు యా లేనప్పుడు ఇది మామూలుగా మొత్తం కొట్టాలన్నప్పుడు కొట్టేస్తాం.
ఎయిట్ థౌజండ్ చేంజ్ పడింది అన్నారు సార్. అంటే only engine plus pump set కలుపుకున్నా ఇది ఈ సెట్ వరకు engine and ఇందులో పంప్ సెట్ కూడా ఉంది, రెండు కలుపుకొని.
ఓన్లీ ఇంతవరకు ఈ సెట్ వరకు మనకు పడుతుంది. Yeah, yes, yeah.
మళ్ళీ పైపు ఎక్స్ట్రా తీసుకున్నారు
Pipe gun extra, gun already ఉన్నదాన్ని యూజ్ చేస్తున్నాం మేము. పైపు యా ఫిఫ్టీ మీటర్స్ దానికి ఎక్స్ట్రా తీసుకున్నాము.
మీకు ఆల్రెడీ వేరే వాటి ఫిఫ్టీ మీటర్స్. పైప్ ఎంత కాస్ట్ పడింది sir?
అది అరౌండ్ టూ థౌసండ్ రూపీస్ పడింది, two thousand plus.
Two thousand rupees.
దాంట్లో కూడా డిఫరెంట్ క్వాలిటీస్ ఉన్నాయి.
క్వాలిటీస్ రకరకాల క్వాలిటీస్ ఉంటాయి.
యా, five layers ఉన్నాయి.
Three layer, five layer, ఇట్లా లేయర్స్ ఉంటాయి, క్వాలిటీస్ ఉంటాయి.
అవునండి, యా exact.
లెంత్ని బట్టి కూడా రేట్ ఉంటుంది, hundred metres, five fifty metres అనే దాన్ని బట్టి. మీకైతే ఇది చాలా యూస్ఫుల్గా ఉంది. అంటే మీరు మీరు కూడా కొట్టగలుగుతున్నారు.
చాలా కంఫర్టబుల్గా ఉంది.
మీరు ట్రై చేస్తారా ఎప్పుడైనా దీన్ని పిచికారీ చేయడానికి?
చేసామండి. మామూలుగా మేము ఫస్ట్ టైం తెచ్చినప్పుడు మేము యాక్చువల్లీ ట్రై చేసాం ఎలా ఉంటుంది ఈజీ అనేది. ఓన్లీ థింగ్ ఏంటంటే పైప్ తీసుకెళ్ళిన తర్వాత వెనుకకు గుంజేది ఉంటుంది కదా, దానికి కొంచెం టైం పడుతుంది. ఆ టైం కన్జంప్షన్ తప్ప మామూలుగా స్ప్రే చేయడంలో ఈ ఓపెన్ ఫీల్డ్లో స్ప్రే చేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది.
మీరు దీంతో కొట్టగలుగుతున్నారు. అదే మీరు అంటే మీరు యాజ్ ఏ ఎంప్లాయీగా ఉన్నారు ఇన్ని రోజులు, అంటే ఎక్కువ శ్రమ చేయలేము మనం మిగతా అందరితో పోల్చుకున్నప్పుడు.
ఏసీ కొట్ కష్టం. యా యా ట్రూ.
వేరే మొదటి నుంచి వ్యవసాయంలో ఉన్న వాళ్ళైతే ఎక్కువ కష్టపడుతుంటారు కదా. మీరు పంపేసుకొని కొట్టగలుగుతారా?
లేదండి, నేను ట్రై చేశాను సరే కానీ మన వల్ల కాదు, కష్టం, చాలా కష్టం.
సాధ్యం అదే బరువు మోస్తూ నడుస్తూ
మోస్ట్ నడవలేము, నడిచినప్పుడు కూడా దాని మీద కాన్సన్ట్రేట్ చేయలేము. ఇది ఇది ఈజీగా చేసుకోవచ్చు,
ఇది ఈజీగా చేసుకోవచ్చు. మంచిగా కలుస్తుందా? మంచిగా అంటే స్ప్రే మంచిగా పవర్ఫుల్గా వస్తుందా?
పవర్ఫుల్గా వస్తుంది. సేమ్ తైవాన్ పంపుకి వచ్చినట్టే పవర్ఫుల్గా వస్తుంది. యా, ఇప్పుడు ఇంత చూసారు కదా మీరు, డిఫరెన్స్ ఏం కనపడలేదు మాకు.
ఓకే.
Everything is good.
ఇప్పుడు మీరు ఇది తక్కువ ధరలోనే తీసుకున్నాం అనుకుంటున్నారా? ఇంకా చాలా ధరలు ఉన్నాయి మీరు అబ్జర్వ్ చేసింటారు అక్కడ.
ఉన్నాయండి. ఈవెన్ హోండా కంపెనీకి వెళ్ళిపోతే అది ట్వంటీ ఎయిట్ థౌసండ్ దాకా ఉంది యాక్చువల్గా. కటింగ్లో యాక్చువల్గా మాకు ఎలా యూజ్ అవుతుందా లేదని చెప్పి చూసామన్నట్టు. ఈవెన్ వర్లో కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. వర్లో మీరు ఫోర్ ఎకర్స్ వచ్చేసి మీకు ఒక వన్ అవర్లోనే కొట్టేసుకుంటారు. One one and half.
నాలుగు ఎకరాలు దీంతో పోర్టబుల్ స్ప్రేయర్.
యా, ఇది మనకు లైన్స్ ఉన్నాయి కాబట్టి గుంజడం కష్టంగా ఉంది.
ఓకే.
యా, ఓపెన్గా కొట్టుకోవచ్చు.
చాలామంది ట్రాక్టర్కు కూడా వెనకాల ట్యాంక్ సెట్ చేసుకొని అట్లా చేసుకుంటున్నారు కదా, మీకుందా ఆ సెటప్?
అది కూడా ట్రై చేస్తున్నాం యాక్చువల్గా. బట్ దానికి మళ్ళీ టెక్నాలజీ టెక్నాలజీ అది ఒక ఫార్టీ థౌసండ్ దాకా వెళ్తుంది. కంపల్సరీ డ్రైవర్ అవసరం ఉంటారు. ఇప్పుడు ఇదైతే మాకు అవసరం లేదు, ఎవరు లేదు. ఒకవేళ మేమైనా సరే మామూలు పెట్టేసుకొని మేము <laughs> కొట్టుకోగలుగుతాం, సరిపోతారు, ఇద్దరు మనుషులు సరిపోతారు,
అవును, ఇద్దరు మనుషులు అయితే సరిపోతున్నారు. ఒకవేళ ఒక్కరుంటే ఆపరేట్ చేసుకోవడం సాధ్యమవుతుందా?
సహజం అవుతుంది. ఇంకోటి ఏంటంటే దీనికి ఒక రిటర్నింగ్ వాల్ ఉంటుంది. ఇన్ కేస్ అక్కడ గన్ ఆపేసినప్పుడు ఈ మోటార్ నడుస్తూనే ఉంటుంది.
అవును, ఈ ఈ పైప్
దానివల్ల ఈ ఈ రిటర్నింగ్ వాల్ వల్ల మళ్ళీ మందు వచ్చేసి దాంట్లోనే పడుతుంది. సో ఆఫ్ చేసుకోవచ్చు, మందు వేస్ట్ కాదు.
ఆ లోపు మనం వచ్చేసి దీన్ని ఆఫ్ చేసుకోవడం. ఓకే.
యా, కాకపోతే టైం కన్జంప్షన్ అంతే.
ఈ ఆపరేటింగ్ ఈజీగానే ఉందా, ఏమైనా క్రిటికల్గా అనిపిస్తుంది?
ఏం లేదు, సేమ్ తైవాన్ పంపు ఆపరేషనే, కాకపోతే కొంచెం ముందు ఒకటి వెనకొకటి అట్లా డిఫరెన్స్ చేంజ్ చేస్తారు, కానీ everything is same.
Okay, చాలా ఈజీగా ఉంది మీకైతే.
Yeah, చాలా ఈజీగా ఉంది.
తక్కువ కాస్ట్ అంటే అప్రాక్స్గా టెన్ థౌసండ్ రూపీస్లోనే పోర్టబుల్ స్ప్రేయర్ వచ్చేసి.
పోర్టబుల్ స్ప్రేయర్ వచ్చేసి
మామూలుగా అయితే స్ప్రేయర్లకు ఎంత అవుతున్నాయి సార్ ఆ వాటికి?
అది కూడా ఫోర్ స్ట్రోక్ వచ్చేసి థర్టీన్ థౌసండ్ దాకా ఉందండి యాక్చువల్గా, కొంచెం ట్యాంక్ వేసుకున్నది.
ఏది ట్యాంక్ వేసుకున్నది?
మామూలుగా సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కూడా చైనీస్ మోడల్ ఉన్నాయని చెప్పారు, బట్ ఎంత రిలయబుల్ అని తెలియదు. అది టూ స్ట్రోక్
కానీ ఇది ఫోర్ స్ట్రోక్లో ప్లస్ తక్కువ కాస్ట్లో వచ్చింది, పని కూడా శ్రమ తగ్గుతుంది, చాలా చాలా యూస్ఫుల్గా ఉంది.
చాలా శ్రమ తగ్గుతుందండి. యా,
సజెస్ట్ చేస్తారా చాలామంది రైతులు ఎవరైనా కొనుక్కోవాలని?
ఖచ్చితంగా తీసుకోవచ్చండి ఈ విషయంలో. కాకపోతే వాళ్ళు బ్రాండ్ అవన్నీ ఎంపిక చేసుకోవడం వాళ్ళు చూసుకోవాలి.
వాళ్ళ బడ్జెట్ని బట్టి.
బట్ యా, ఈ మోడలు ఈ మెథడ్ అనేది బెస్ట్.
ఏ కంపెనీ అని చెప్పారు సార్ ఇది? అంటే ఇది ఏమైనా బ్రాండెడ్ కంపెనీనా?
ఇది స్టార్ స్టార్ ఇది బ్రాండెడ్ కాదండి, ఇది కాదు, స్టార్ కంపెనీ ఇది. సో మామూలు local made companies.
అదే Local made, China made ఏవైనా కావచ్చు. మీకైతే మంచిగా పనిచేస్తుందా?
యా, ఉన్నాయి, మంచిగా పనిచేస్తుంది, వర్త్ఫుల్ అండి ఇది.
ఏమైనా ప్రాబ్లం వచ్చిందా ఇప్పటివరకు?
ఏం లేదండి, టూ అండ్ హాఫ్ మంత్స్లో ఈజీగా స్టార్ట్ అవ్వడమైనా ఈజీగా ఉంది.
ఈజీగానే అవుతుందా స్టార్టింగ్?
యా యా పెట్రోల్ కూడా కన్సంప్షన్ మాకు మంచిగా అనిపించింది.
ఏం ప్రాబ్లం రాలేదు, ఏది లేదు, వేరే ప్రాబ్లం మెయింటెనెన్స్ కూడా ఏం లేదు, ఆయిల్ ఒకటి మెయిన్.
ప్రాబ్లం సో ఫార్ గుడ్, ఏం లేదండి, ఏం లేదు. అంటే వాళ్ళు ఏమంటే ఆయిల్ ఒకటి ఎప్పుడు every two hours three hours కొట్టినప్పటి నుంచి చెక్ చేసుకోమని చెప్పారు. ఆయిల్ ఏమైనా చేంజ్ చేస్తే చేంజ్ చేసుకోవాలి ఆయిల్.
అది ఇంజిన్ ఆయిల్ ఎంత పడుతుంది సార్ ఇంజిన్ ఆయిల్?
ఇంజిన్ ఆయిల్ ఒకటి, ఇంజిన్ ఆయిల్ కూడా ఇది ఫోర్ హండ్రెడ్ సంథింగ్ ఉంది సార్ ఇక్కడ.
దాంట్లో మెన్షన్ చేశారు.
యా, మెన్షన్ చేశారు. సో ఆ ఇంజిన్ ఆయిల్ కూడా చెక్ చేసుకోవాలి సార్ అంతే.
ఇంజిన్ ఆయిల్ ఉందా అయిపోయిందా అనేది చూసుకోవాలి అప్పుడు కలర్ చేంజ్ అవుతుంటుంది.
అంతే మామూలుగా దీన్ని యా చూసి ఇది తీసి చూసుకోవచ్చు ఇక్కడ.
ఇంజిన్ ఆయిల్ ఒకటే తప్ప దీంట్లో పెద్ద ప్రాబ్లమ్స్ ఏం లేవు.
ఇంకేం లేదండి మెయింటెనెన్స్.
ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా అందరూ చేసేవే కదా ఇది.
ఇది రిపేర్ ఎక్కడైనా ఏ పంపులో అయితే రిపేర్ చేస్తారో వాళ్ళందరూ చేస్తారు సార్. ఇది సేమ్ అదే ఇంజిన్, ఇది జస్ట్ మోడల్ చేంజ్ చేస్తారు.
అదే అదే ఓ
కాకపోతే ఎక్స్ట్రా మేము ఇది చేసుకున్నాం తప్ప వేరే ఏం లేదు.
ఏంది మీరు అంటే ఏదైనా టేబుల్ మీద డ్రమ్ మీద పెట్టుకోవడానికి ఇవి ఈ స్టాండ్ ఇవి వేసుకున్నారు ఇవి.
పెట్టినప్పుడు ఈజీగా ఉంటుంది. ఈ స్టార్ట్ చేసుకున్నాం.
Okay, P V C metal.
Yeah, యూపీవీసీది water proof కోసం చేస్తాం.
Okay okay sir, thank you.
Yeah, thank you.
ఇది రామడుగు రామకృష్ణ గారు చెప్తున్నది. బరువును మోస్తూ రైతు పొలంలో పిచికారీ చేసుకునే స్ప్రేయర్లతో పోల్చుకున్నప్పుడు ఈ పోర్టబుల్ స్ప్రేయర్ చాలా ఈజీగా ఉంది. ఎలాంటి బరువును మోసే శ్రమ లేకుండా చాలా ఈజీగా తక్కువ సమయంలో ఎక్కువ భూమిలో పిచికారీ చేసుకోవడానికి ఈ పోర్టబుల్ స్ప్రేయర్ చాలా ఉపయోగకరంగా ఉంది. వీళ్ళు సుమారు పది వేల రూపాయలు అటు ఇటుగా పెట్టుకొని, అంటే ఈ ఇంజన్కి ఎనిమిది వేల రూపాయలు పైగా అయింది. తర్వాత దాంతోపాటు యాభై మీటర్ల పైపు వీళ్ళు తీసుకున్నారు. పైప్కు అరౌండ్ రెండు వేల రూపాయల వరకు సుమారుగా ఖర్చు చేశారు. మొత్తం సుమారు పదివేల రూపాయలలో ఫోర్ స్ట్రోక్ కెపాసిటీతో ఉన్న దీన్ని వీళ్ళు కొనుగోలు చేశారు. గన్ మాత్రం వీళ్ళు పాత గన్ అంటే ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉన్నది వినియోగిస్తున్నారు, దాన్ని కొనలేదు. కాబట్టి ఎవరైనా రైతులు ఇప్పటికే వాళ్ళు స్ప్రేయర్లు ట్యాంకర్ మో స్ప్రేయర్ మోస్తూ పిచికారీ చేసుకుంటున్న వాళ్ళు తక్కువ భూమిలో తక్కువ టైం టైంలో తక్కువ ఖర్చుతో ఎక్కువ ఈజీగా పని చేసుకోవడానికి పోర్టబుల్ స్ప్రేయర్ చాలా బాగుంటుంది అనేది రామకృష్ణ గారి అనుభవం చెప్తుంది. కాబట్టి ఎవరైనా వీటిని కావాలనుకుంటే వీడియో మీద నెంబర్లు ఇస్తాము, వాళ్ళని సంప్రదించవచ్చు. దాంతోపాటుగా ఇందులో ఇప్పుడు వాళ్ళు చెప్పిందే కాకుండా అనేక రకాల మోడల్స్ కూడా ఉంటాయి. వీళ్ళు సాధారణ బ్రాండ్ తీసుకున్నారు, ఎందుకంటే ఫస్ట్ టైం తీసుకుంటున్నాం కాబట్టి దీని పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంటుంది, మున్ముందు దీని పనితీరు ఏ విధంగా ఉంటుందో చూసి అవసరమైతే పెద్ద బ్రాండెడ్ కంపెనీకి వెళ్దామన్న ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇందులో కూడా చాలా రకాల మోడల్స్ మార్కెట్లో అందుబాటులో ఉంటాయి. కాబట్టి రైతు సోదరులు ఎవరైనా దీన్ని కొనాలనుకునేటప్పుడు ఏ మోడల్ ధర ఎంత ఉంటుంది, ఎంత కెపాసిటీ, ఇంజిన్ కెపాసిటీని బట్టి ధరలు మారుతూ ఉంటాయి. పైపులో కూడా అనేక రకాలు ఉంటాయి. ఫైవ్ లేయర్, త్రీ లేయర్ అనే రకాల పైపులు ఉంటాయి. Fifty metres, hundred metres, two hundred metres పైపుకు కెపాసిటీ ఉన్న వాటిని సప్లై చేసే ఇంజిన్ కెపాసిటీ ఉన్న స్ప్రేయర్లు కూడా, పోర్టబుల్ స్ప్రేయర్లు కూడా మార్కెట్లో అందుబాటులో ఉంటాయి. ఇటీవల కాలంలో వీటి వినియోగం చాలా ఎక్కువగా పెరుగుతుంది కాబట్టి రైతు సోదరులు జాగ్రత్త వహించి వాటికి వీటికి ఏమైనా ఇంజిన్ వారంటీ ఇస్తున్నారా, ఒకవేళ ఏదైనా స్పేర్ పార్ట్స్ పోతే ఎక్కడ దొరుకుతాయి, అలాంటి అన్ని అంశాలను పరిగణలోకి తీసుకొని ధరలు కూడా వెరిఫై చేసుకున్న తర్వాత వీటిని కొనుగోలు చేస్తే బాగుంటుందనేది తెలుగు రైతు బడి సూచిస్తుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.